తొమ్మిది రెండు ఇరవై ఆరు మధ్యాహ్నం సుమారు పన్నెండు గంటల ప్రాంతానికి సిఐ గారికి ఎస్ఐ గారికి వాళ్ళ సిబ్బందికి రాబడిన సమాచారం ఏంటంటే హైదరాబాద్ నుంచి ఒక కారులో తెలంగాణ సంబంధించిన ఒక కారులో నలుగురు వ్యక్తులు ఉన్నారని వాళ్ళు ఈ మెత్తనే అది మెత్త అంటే మనకి మత్తు పదార్థం తెల్లగా ఉంటుంది అది మన చాలా కాస్ట్లీ మామూలుగా ఇక్కడ మార్కెట్లో గ్రామం వచ్చి నాలుగు వేలకు ఐదు వేలకు అమ్ముతారు వాళ్ళకి ఏడు బెంగళూరులో కొంటున్నారు ఇక్కడ మార్కెటింగ్ చేస్తారు వాళ్ళకి కాలేజ్ స్టూడెంట్స్కి వాళ్ళకి అలవాటు చేయడానికి కొంతమంది అయిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకి అమ్మడానికి తీసుకొని బయలుదేరి వస్తున్నారు ఇన్ఫర్మేషన్ మీద టౌన్ ఎస్ఐ గారు వాళ్ళు కారుని ఆపి దానిలో ఒక ఇద్దరు రిసీవ్ చేసుకోడానికి ఉన్నారు వాళ్ళు కోహ్లీ తేజ అని వాళ్ళ కోసం ఆపి వాళ్ళకి ఇవ్వటానికి ఆగారు అప్పుడు వీళ్ళు మన వాళ్ళు చెక్ చేస్తే దానిలో ఈ నలుగురు దగ్గర ఈ ఇద్దరు పారిపోయారు ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళు మిగతా నలుగురు మనం ఆపి చెక్ చేసి దాని దగ్గర చూస్తే పదిహేడు పాయింట్ ఐదు గ్రాములు మెత్త ఉంది మధ్యవర్తి సమక్షంలో దానికి వేయింగ్ చేయడం అయింది దీన్ని తెచ్చేవాడు మెయిన్ కాటూరి సూర్యకిరణి వీడు తర్వాత విజయలక్ష్మి అని ఆ అమ్మాయి ఈ గర్ల్ ఫ్రెండ్ ఇతను గర్ల్ ఫ్రెండు అదేవిధంగా మ మహిదీప్ అని నొక్కు మహిదీప్ అని ఇతను కోరుకొండ స్ట్రీట్ కోరుకొండ ఇంకా ఇసుకపట్ల వివేక్వర్ధన్ అని ఇతను రాజవోలు ఈ ఈ వచ్చి మన కొంతమూరు కోలమూరు గ్రామం ఇతను గతంలో కూడా హైదరాబాదులో రెండు కేసులు ఉన్నాయి ఆ కేసుల్లో బెయిల్లో ఉన్నాడు వీళ్ళు పూర్తిగా ఎడిక్ట్ అయిపోయారు ఎడిక్ట్ అయిపోయి ఎవరైతే వీళ్ళు ఎడిక్ట్ అయిన తర్వాత స్టూడెంట్స్కి తర్వాత అదేవిధంగా వేరే వాళ్ళు ఎవరైనా యూత్ వాళ్ళకి అలవాటు చేయటం వాళ్ళకి అమ్మటం మార్కెటింగ్ చేసి అక్కడ రెండు వేలకు పదిహేను వందలు కొంటారు గ్రాము ఇక్కడికి వచ్చి ఐదు వేలు లెక్క అమ్ముతున్నారు అదేవిధంగా అమ్మటాన్ని తీసుకొస్తుంటే మన పోలీసు వారికి రాబడిన సమాచారం మీద వెళ్ళే మనం అదుపులోకి తీసుకోవటం అయింది వీళ్ళు మనకి కస్టమర్స్ లిస్ట్ ఒక పది మంది వరకు ఉన్నారు రాజమండ్రి చుట్టుపక్కల కాకినాడ వాళ్ళు ఇళ్ళు ఉన్నారు రాహుల్ బాలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ పేర్లన్నీ కూడా మనం సేకరించాం మనం వాళ్ళని విక్టిమ్స్ని తీసుకుంటాం వాళ్ళని పిలిచి వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళ బంధువుల్ని వాళ్ళ సిస్టర్స్ బ్రదర్స్ ఉంటే వాళ్ళని పిలిచి వాళ్ళ సమక్షంలో కౌన్సిలింగ్ చేసి కొరేలాగా ఈ మొత్త పదార్థాలను పడుతున్నారు మీరు జాగ్రత్త చూసుకోండి అని చెప్పి వాళ్ళకి చెప్పడం అయింది అదేవిధంగా ఒకవేళ అవసరమైతే మనం డిఐడిక్షన్ సెంటర్ కూడా మన రాజమండ్రిలో ఉంది డిఐడిక్షన్ సెంటర్ కూడా మనం పంపించి అక్కడ వాళ్ళకి దీని నుంచి బయటపడేది ఎలాగనేది దాని మీద అక్కడ కొన్ని రోజుల నుంచి కూడా మనకు చేపిస్తాం ఈ వివేక్వర్తన్ అనే అతను గతంలో డిఐడిక్షన్ సెంటర్లో కూడా పెడితే దాని నుంచి కూడా పారిపోయి వచ్చాడు ఇతను కూడా బాగా నటువేరియస్ ఈ కిరణ్ వీళ్ళు వీళ్ళందరూ కూడా నటువేరియస్ బ్యాచ్ ఎవరైతే దీన్ని మార్కెటింగ్ చేసి ప్రజల కుర్రోళ్ళని యూత్ మత్తుకు బానిసలు చేస్తున్నారు వాళ్ళ మీద మనం ఇప్పుడు కేసు కట్టి రిమాండ్ పంపిస్తున్నాం కోర్టు ప్రొడ్యూస్ చేస్తాం ఈరోజు దీనికి ఎవరైతే చిన్న చిన్నగా అలవాటు అవుతున్నారో వాళ్ళని విక్టిమ్ తీసుకొని వాళ్ళకి మనం కౌన్సిలింగ్ చేసి వాళ్ళని ఈ మత్తు పదార్థాలు దూరంగా ఉంచేలాగా మనం ప్రయత్నం చేస్తున్నాం ఈ సందర్భంగా ఏంటంటే తల్లిదండ్రులు కానీ లేకపోతే వాళ్ళ ఎవరైతే వెల్ విషస్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో వాళ్ళు ఇంట్లో గమనించుకుంటూ ఉండాలి పిల్లలు ఏ విధంగా ఉంటున్నారు ఏదన్నా పదార్థాలకు అలవాటు పడుతున్నారు రోజులు బాగాలేదు కుర్రోళ్ళు బయట తిరగటం వల్ల చెడు చెడు అలవాట్లు చెడు స్నేహాలకి పట్టి ఈ విధంగా దారి తప్పుతున్నారు ఈ చదువుకునే కుర్రోళ్ళు వీళ్ళు ఇప్పుడు వీళ్ళు కేసుల్లో ఇరుక్కొని గతంలో ఇరుక్కున్నారు ఇప్పుడు కూడా ఇదే పరిస్థితి వస్తుంది కాబట్టి వాళ్ళు ఇంట్లో పిల్లల జాతర చూసుకోవాలి ఇట్లాంటి దూరంగా ఉండేలా చూసుకోవాలని చెప్పి ఆశిస్తున్నాం థ్యాంక్ యూ